హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి నేనైతే ఈరోజు వచ్చేసాను పెళ్ళికి. అవును ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ కల్పన కూతురు పెళ్ళి. పెళ్లిలో మేం చేసిన రచ్చ అంతా ఇంత కాదు, అసలు మామూలు రచ్చ కాదు. అన్నీ మీరు చూడాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూసేయండి, మీకే తెలుస్తుంది. చివరిలో ఓ పని చేసామండోయ్, అదేంటో మీకు తెలియాలనుకుంటే వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుద్ది. మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చేసుకోకపోతే అర్జెంటుగా చేసేసుకోండి. ఇప్పుడు పిల్లలు ఎంత ఫాస్ట్గా ఉన్నారో ఈ పిల్లని చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. నాకైతే పదహారు సంవత్సరాలు వచ్చేదాకా అసలు ఫోన్ అనేది ఒకటి ఉంటుందని కూడా తెలిసేది కాదు. ఇంతకీ ఈ వీడియోకి లైక్ ఇచ్చారా? ముందు అర్జెంటుగా ఒక లైక్ వేసుకోండి. మీరు ఇచ్చే లైక్లు కామెంట్లు మాకు బూస్టింగ్. సబ్స్క్రైబ్ చేసుకున్నారు నా ఛానల్ని అర్జెంటుగా చేసుకోండి. ఇంతకీ ఇది ఏం పెళ్ళి అనుకుంటున్నారు? తెలంగాణ పెళ్ళండోయ్. ఆంధ్ర పెళ్ళిళ్ళు అంటే నేను బోల్డ్ చూశాను, కానీ ఫస్ట్ టైం తెలంగాణ పెళ్ళికి వచ్చానండోయ్. పెళ్ళిలో చుట్టాలు ఫ్రెండ్స్ అందరూ చూడండి చక్కగా వెళ్ళి పెళ్లి కొడుకుని పెళ్లి కొడుకుని ఆశీర్వదిస్తున్నారు. మేము మాత్రం ఇక్కడ కూర్చొని ఫుల్గా వీడియోల మీద వీడియోలు తీసేస్తున్నాం. విజయవాడ నుంచి రావాల్సిన ఒక ఫ్రెండు అనుకోని కారణాల వల్ల రాలేకపోయింది. మరి అలాంటప్పుడు పెళ్లి మిస్ అవ్వకూడదుగా, అందుకే వీడియో కాల్ చేసి మరి తనకి వీడియో అంతా అంటే పెళ్ళి అంతా చూపించేశాం. తను పెళ్ళికైతే రాలేకపోయింది, కానీ మనసంతా ఇక్కడే ఉంది. పెళ్ళికొడుకు పెళ్ళికూతురు వాళ్ళ సంతోషాలకైతే అవధులు లేవు. గ్రీన్ శారీ అండి, అబ్బా గ్రీన్ శారీ ఆవిడ ఎంత బాగుందో కదా. ఈ లేడీస్ ఉన్నామే చీరల పిచ్చి, అదేంటో మా కంట్లో ముందు అవే పడతాయి. మా ఫ్రెండ్ పల్లవి రాలేదు ఇంకా, తన కోసం వెయిటింగ్. అందుకే బయటకు వచ్చి తన కోసం వెయిటింగ్ అన్న వంకతో మంచి వీడియోలు అయితే చేసేసుకున్నామండోయ్. ఈ కళ్యాణ మండపం ఆ చుట్టూ లొకేషన్ చాలా బాగుంది. అదిగో వచ్చిందమ్మ వయ్యారి. మా స్నేహం ఇప్పటిది కాదండోయ్, గత ఆరేడు సంవత్సరాల నుంచి మా స్నేహం. అప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు అలాగే ఉన్నాం, ఎప్పటికీ ఇలాగే ఉంటాం. ఇదిగో పెళ్ళికొడుకు పెళ్ళికూతురిని ఆశీర్వదించడానికి మరి వచ్చేసాం. మా ఫ్రెండ్ కల్పన ఎంత అందంగా ఉందో చూసారా ఈరోజు. మనమైతే అందరికీ వీడియోలు తీస్తాం, మరి మనకెవరు తీస్తారు? ఇదిగో ఎవరికో ఇచ్చి తీయమన్నాను. కొత్త దంపతులు నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మేమైతే ఆశీర్వదించేశాం. మా ఫ్రెండ్ అయితే వాళ్ళ చుట్టాలకి ఫ్రెండ్స్కి అందరికీ ఇదిగో మా ఫ్రెండు సీరియల్స్లో మూవీస్లో యాక్ట్ చేస్తుంది అంటూ అందరికీ పరిచయం చేసింది. కల్పన కూతురు కూడా మమ్మల్ని చూసి చాలా సంతోషపడింది, ఎంతో ఆనందంతో చక్కగా మాట్లాడింది. ఈ రమణి ఒకటి నేను కనపడకుండా అడ్డు, నా చీర కనపడతలేదు, నేను కనపడట్లేదు. వచ్చిందమ్మా వయ్యారి. అమ్మయ్యా పక్కకు జరిగిందమ్మా. ఇదిగో ఫోటోగ్రాఫరు ఇప్పుడు దించవయ్యా కిసిక్కని. ఇదిగో ఫోటోగ్రాఫరు ఇక్కడ వచ్చింది సెలబ్రిటీస్, ఒక్క ఫోటో తీసి ఊరుకోవద్దు, ఒక ఐదారు ఫోటోలు తీసేయి. ఇక్కడ ఒక నిజమైన అబద్ధం చెప్పనా మీకు? అక్కడ ఉన్న వాళ్ళందరూ పెళ్లి కూతురు కంటే ఈ పింక్ శారీ ఆవిడ చాలా బాగుందని చెప్పుకున్నారు.
నమ్మరా? నమ్మకపోతే పోన్లే. ఎవరిమో తెలియకపోయినా పాపం మాకు వీడియో తీసిన వాళ్ళ ఫోన్ దగ్గర నుంచి నా ఫోన్ తీసుకొని ఇదిగో ఇక నేను తీసేశాను. మండపం ఎక్కాక తొందరగా దిగుతామా? మండపం అంతా కూడా వీడియో తీశాను. పాపం నిలువు కాళ్ళ మీద ఐదారు గంటల నుంచొని మనందరికీ అందంగా వీడియోలు ఫోటోలు తీస్తారు. కానీ వీళ్ళని ఎవ్వరు తీరే, అందుకే నేను తీసేశా. గట్లుంటదన్నమాట మనతోటి. కాసేపు అయితే ఇక్కడ కూర్చొని ముగ్గురు చక్కగా వచ్చిన వాళ్ళందరినీ పలకరించుకుంటూ ఇదిగో వాళ్ళట్లా వీళ్ళిట్లా అని అందరి మీద చెప్పేసుకున్నాం. పల్లవి తనకు తెలిసిన వాళ్ళందరినీ పలకరించేస్తుంది. ఇదిగో భోజనాలకు వచ్చేసాను అండోయ్, భోజనం అయిపోయింది, ఐస్ క్రీమ్ కూడా తినేస్తున్నాను. నేను ఐస్ క్రీమ్ తిన్నట్టు మీకు నోరు ఊరుతుంది కదా. వా ఎంత బాగుందో ఐస్ క్రీము, లాగిచ్చేసా. ఒక కప్పు కాదు రెండు కప్పులు తిన్నాను. ఏదేమైనా భోజనం అదుర్స్, చాలా బాగుంది. Bagara rice, paneer curry, naans, chole masala. మళ్ళీ మెయిన్గా ఏంటంటే ఇక్కడ స్పెషల్ అంట పెరుగావడ. మన సైడ్ పెరుగావడ అంటాం కదా, అది చాలా బాగుంది. అది కూడా తినేసాను. ఇక స్వీట్స్ తినేసాను. వీళ్ళందరికీ నేను వీడియోలు తీస్తున్నాను కానీ నాకెవరు వీడియోలు తీసేవాళ్ళారు. అందుకే నాకు నేనే సెల్ఫీ పెట్టుకొని వీడియో తీసుకుంటున్నాను. మరి వీడియో తీసుకుంటుంటే రమణి చూడండి మధ్యలో రయ్యి అంటూ వచ్చేసి నా నోట్లో పన్నీర్ ముక్క పెట్టింది. బా ఇంత ఆప్యాయంగా ప్రేమగా తన ప్లేట్లో తీసుకొచ్చి నా నోట్లో పెట్టడం అదృష్టం ఎవరికి దొరుకుద్దండోయ్. అదే కదా స్నేహం అంటే. అసలు కథ ఇప్పుడు బిగినైంది. అదేంటంటారా, కడుపు నిండా తిన్నాం, ఖాళీ కూర్చున్నాం. ఇదిగో వాళ్ళెట్లా వీళ్ళెట్లా, అదిగో ఇది ఎట్లా, ఇదిగో ఇక చూడు చెప్పుకున్నాము. ఆడవాళ్ళమండి మేము, ఆడవాళ్ళం. అసలు పెళ్ళిళ్ళకి వెళ్ళేదే అందుకు. ఆ చీర చూసావా ఎలా కట్టిందో, ఈ నగలు చూసావా ఎలా వేసుకుందో, ఓయమ్మా ఏ కబుర్లే కబుర్లు, కబుర్లే కబుర్లు. ఇలా ఎంతసేపు ఉన్నామో టైమే తెలియలేదనుకోండి. ఫుల్గా ఇక ఎంజాయ్ చేసి కబుర్లన్నీ చెప్పుకొని కడుపుబ్బా నవ్వుకొని ఇళ్ళకు బయలుదేరాం. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. లైక్ చేయటం, కామెంట్ చేయటం మర్చిపోకండి.